హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్టార్ నెక్ కటింగు స్టిచ్చింగు చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఈ నెక్కు బ్లౌజులకైనా డ్రెస్సులకైనా ఫ్రాకులకైనా చాలా బాగుంటుందండి. ఇలా నీట్గా నెక్ రావాలి అంటే ఖచ్చితంగా బకరం వాడతారు. అలా బకరం లేకుండా లైనింగ్తో నేను కటింగు స్టిచ్చింగు వీడియో చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇలా 4 పొరలు తీసుకున్నాను లైనింగ్. నేను పొడవు కానీ వెడల్పు కానీ 8 ఇంచులు వచ్చేలాగా తీసుకున్నాను. ఈ 4 పొరలు ఇలా కలుపుతూ చిన్న మడత పెట్టి ఇలా మూలలు లాగుతున్నాను. కుట్టు 3 మూలలు కుట్టాలి. ఇలా ఇలా చిన్న మడత పెట్టి కుట్టాలి, నీట్గా నెక్కు కనిపించటం కోసం. ఇదిగోండి, ఇలా దీన్ని ఇలా మధ్యకు మడిచి గుర్తు కోసం ఇలా కుట్టని వైపు కట్ చేసుకోవాలి. ఇలా పొడవు నేను 6 ఇంచులు పెడుతున్నాను. రెడీ అయ్యేసరికి 6.5 వస్తుంది. వెడల్పు 2.25. ఇలా బాక్స్ లాగా గీయాలి. నేను పైనుంచి కిందకి 4.5 ఇంచులు వదిలేసి ఇలా మధ్యకు ఒక గీత గీశాను. ఇలా క్రాస్గా గీశాను స్టార్ నెక్ గీయటం కోసం. ఇలా కొంచెం ఈ గీతని కొంచెం పొడవు జరుపుతూ ఇలా క్రాస్గా, ఇది స్టార్ నెక్. ఇలా నీట్గా కట్ చేయటం మొదటిసారిగా కుట్టేవాళ్ళు కట్ చేసేవాళ్ళు పేపర్ మీదైనా కట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. డ్రెస్కైనా బ్లౌజ్కైనా ఇలా నీట్గా రావాలి. అన్ని 4 పొరలు కలుపుతూ ఇలా ముందుగా నీట్గా కుట్టుకోవాలి. పాదం ఖర్చు మీద మూలలు తిప్పుతూ నీట్గా ఇలా లైనింగ్ రెడీ చేసుకున్నాక ఇది క్లాతు, ఒరిజినల్ క్లాతు. ఇది కూడా నేను 10 ఇంచులు వచ్చేటట్టు కట్ చేశాను, పొడవు కానీ వెడల్పు కానీ. ఇది కూడా గుర్తు కోసం పైన ఒక కట్ చేశాను కొంచెం. ఇలా మధ్యకి ఇలా గీత, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఇలా చూపిస్తున్నాను. ఇలా క్లాత్ నిలవదు జరిగిపోయిద్ది అనుకున్న వాళ్ళు పిన్నులు గుచ్చుకోవచ్చు. నేనైతే పిన్నులు గుచ్చట్లేదండి, మామూలుగా ఇలానే తిప్పేస్తున్నాను.
పాదం ఖర్చు మీద ముందు కుట్టాం కదా, ఆ కుట్టు మీద కుడితే సరిపోయిద్ది. ఇలా మూలకు వచ్చినప్పుడు సూది గుచ్చి పైకి లేపి ఇలా తిప్పి కుట్టాలి. పాదం లేపి ఇలా మూలకు వచ్చినప్పుడు సూది గుచ్చి ఇలా పాదం పైకి లేపి క్లాత్ తిప్పాలి. ఇలా నీట్గా ఒకే కుట్టండి, 2-3 సార్లు లాగటము, దారం తెగిపోవటం అలా కాకుండా నీట్గా రావాలి. ఇలా తర్వాత నెక్ ఇలా కట్ చేసుకోవాలి. నేను ముందుగా ఒరిజినల్ క్లాత్ కట్ చేయలేదండి, లైనింగ్ మాత్రమే కట్ చేశాను. ఏ డ్రెస్కైనా ఇలా కట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది నెక్కు. డ్రెస్సు చూసేది నెక్కే కదండి. నెక్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, ఖర్చు తిప్పటానికి ఈజీ కోసం. దారం దగ్గర దాకా కుట్టిన దారం ఉండిద్ది కదండి, ఆ దారం దగ్గర దాకా అలా కట్ చేయాలి. అన్ని మూలలు ఇలా చిన్న చిన్నగా. ఇప్పుడు నెక్ తిప్పాలి. చాలా బాగా వచ్చిద్దండి. ఒకే కుట్టు మీద లాగాలి, 2-3 కుట్లు కాకుండా. ఇప్పుడు దీన్ని కూడా పాదం ఖర్చు మీద నీట్గా ఫస్ట్ ఎలాగైతే నీట్గా ఖర్చు వదిలేమో లాస్ట్ దాకా అదే అంతే ఖర్చు మీద లాగాలి. దీన్ని కూడా చక్కగా మూలల దగ్గరికి రాగానే సరి చేసుకుంటూ పాదం ఖర్చు మీదే మూలలు తిప్పుతూ మూల దగ్గరికి రాగానే సూది గుచ్చి అలా పాదం లేపి ఇలా మూలలు తిప్పాలి. నీట్గా వస్తుందండి, బకరం అవసరం లేదు. ఇదిగోండి ఇలా ఇలా వచ్చిద్దండి. నేను ఈరోజైతే నెక్ చూపించాను. ఇది స్టార్ నెక్. ఇది డ్రెస్కైనా బ్లౌజ్కైనా ఏ ఫ్రాక్ అయినా చాలా బాగుండిద్దండి. నీట్గా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి.